జై రామానుజ. అస్మద్గురుభ్యో నమః. అడియని రామానుజదాసి తోట వరలక్ష్మి. అనేక దాసోహాలతో ఈరోజు మనం కొండ ప్రదేశమున గల దివ్య దేశముల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భక్తులను అనుగ్రహించుటకు శ్రీమన్నారాయణుడు కొండ ప్రదేశాల్లో వేయించేసి ఉన్నాడు. వాటిని మనం కొండ ప్రదేశములు గల దివ్య దేశములు అని అంటున్నాం. క్షీరాబ్దివాసుడు, ఆదిశేషునిపై పవలించి ఉన్నవాడు, వైకుంఠ నివాసము కలిగినవాడు మన కోసం కొండల ప్రదేశంలో వేయించేసి దివ్య కటాక్షాన్ని అందిస్తున్నాడు. మన ఆ దివ్య దేశములను మనం తలుచుకున్నా, దర్శించినా, స్మరించినా ఆ స్వామి యొక్క దయ మనపై కురుస్తుంది. వరాలు ఇస్తాడు, తరింపచేస్తాడు. అలాంటి దివ్య దేశాలను మరి ఆ కొండ ప్రదేశము గల దివ్య దేశాలను మరి మనం స్మరించుకుంటూ ఆ దివ్య దేశాలకు వెళ్దామా? మరి కొండ ప్రదేశము గల దివ్య దేశాలు తొమ్మిది. ఆ తొమ్మిది దివ్య దేశాల్లో మనం దివ్య దేశం పేరు చెప్పుకుందాం. దివ్య దేశంలో ఉన్న పెరుమాళ్ళు అమ్మ పేరు చెప్పుకుందాం. ఆ ఎన్నో దివ్య దేశం సంఖ్య చెప్పుకుందాం. అది ఎక్కడుందో కూడా తెలుసుకుందాం. ముందుగా ఒకటి తిరువెళ్ళరై అనే దివ్యదేశం. తిరువెళ్ళరై అనే దివ్య దేశంలో అమ్మ స్వామి ఎవరో అంటే గనక స్వామి పొండరీకాక్షులు, అమ్మ పంగయ చెల్వి తాయార్. దీనిని శ్వేతగిరి అని కూడా అంటారు. ఆరవ దివ్యదేశం చోళనాడులో ఉంది. రెండు తిరుపేరు నగర్ అనే దివ్యదేశం. అక్కడ స్వామి అప్పకుడుత్తాన్, అమ్మ కమలవల్లి. ఇది ఎనిమిదవ దివ్యదేశం, చోళనాడులో ఉంది. మూడు తిరునరయూర్ అనే దివ్యదేశం. దీనిని సుగంధగిరి అని కూడా అంటారు. అక్కడ స్వామి పేరు నంబి, అమ్మ పేరు నంబిగై నాచ్యార్ అంటారు. ఇది ఇరవైవ దివ్యదేశం. ఇది కూడా చోళ చోళనాడులో ఉంది. నాలుగు తిరుక్కోటియూర్ దివ్యదేశం పేరు. అక్కడ స్వామి పేరు సౌమ్యనారాయణన్ అంటారు. అమ్మని తిరుకమ తిరుమకల్ నాచ్యార్ అంటారు. ఈ తిరుకోటియూర్ని ఇంద్రగిరి అని కూడా అంటారు. ఇది నలభై రెండవ దివ్యదేశం, పాండ్యనాడులో ఉంది. ఐదు తిరువాట్టార్ అనే దివ్యదేశం. అక్కడ పెరుమాళ్ల పేరు ఆదికేశవ పెరుమాళ్, అమ్మ పేరు మరకతవల్లి తాయార్. ఇది అరవై ఎనిమిదవ దివ్యదేశం, మలైనాడులో ఉంది. ఆరు తిరుక్కచ్చి, దీనిని హస్తిగిరి అని కూడా అంటారు ఈ దివ్యదేశాన్ని. అక్కడ పెరుమాళ్ల పేరు అలగియ సింగర్, అమ్మ పేరు హరిద్రాదేవి. ఇది డెబ్బై నాలుగవ దివ్యదేశం, తొండైనాడులో ఉంది.
ఏడు తిరుమల, మన తిరుపతి, మన సప్తగిరి, మన ఏడుకొండలవాడు, మన యొక్క శ్రీనివాసుడు. ఆ శ్రీనివాసుడిని శ్రీ వెంకటేశ్వరుడు అంటారు. ఆ ఇంకా తిరువేంకటముడయాన్ అంటారు. అమ్మని పద్మావతి అంటారు. అలర్మేల్ మంగై తాయార్ అని కూడా అంటారు. ఇది దివ్య దేశాల్లో తొంభై ఆరవ దివ్య దేశం, వడనాడు అని అంటారు. ఇంకా ఎనిమిది సాలగ్రామ గిరి, దీనిని ముక్తినాథ్ అని కూడా అంటారు. ఇక్కడ స్వామి శ్రీమూర్తి పెరుమాళ్, అమ్మ శ్రీదేవి తాయార్. ఇది వందవ దివ్య దేశం, ఇది కూడా వడనాడు. ఆ ఇంకా ఆఖరిది తొమ్మిది మేల్కోట యదుగిరి అని కూడా అంటారు. ఇది ఆచార్య అభిమాన క్షేత్రం. అక్కడ స్వామి పేరు తిరునారాయణుడు, లక్ష్మీదేవి. ఈ విధంగా స్వామి కొండ ప్రదేశమున గల దివ్య దేశముల్లో వేంచేసి ఉండి మనకి దివ్య కటాక్షాన్ని కలిగిస్తున్నారు. జై శ్రీమన్నారాయణ.